తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా విదేశాల్లో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి బృందం అమెరికా నుంచి దక్షిణ కొరియాకు చేరుకుంది. 2 రోజుల పాటు సియోల్లో పర్యటించబోతున్నారు. Korean Federation of Textiles Industry కోఫ్టీతో జరిగిన రౌండ్ టేబుల్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, అధికారుల బృందం పాల్గొంది. వరంగల్ మెగా టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడులే లక్ష్యంగా చర్చలు సాగాయి. తెలంగాణ ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలకు కొరియన్ కంపెనీలు సానుకూలంగా స్పందించాయి. యంగోన్ చైర్మన్ కిహాక్ సంగ్, కోఫ్తీ వైస్ చైర్మన్ సోయాంగ్ జూతో పాటు మరో 25 పెద్ద టెక్స్టైల్స్ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. ఎల్జీ గ్రూప్కు చెందిన ఎల్ఎస్ కార్పో ప్రతినిధులతో రేవంత్ రెడ్డి టీం సమావేశమైంది. ఎల్జీ గ్రూప్ చైర్మన్ కూజా హున్తో సమావేశమయ్యారు. తెలంగాణలో electrical cables, gas, energy, battery రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని ఎల్ఎస్ కార్పోను కోరారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా విదేశాల్లో పర్యటిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి బృందం అమెరికా నుంచి దక్షిణ కొరియాకు చేరుకుంది. 2 రోజుల పాటు సియోల్లో పర్యటించబోతోంది. Korean Federation of Textile Industry కోఫ్టీతో జరిగిన రౌండ్ టేబుల్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, అధికారుల బృందం పాల్గొంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
Soujanya, good afternoon. మొత్తానికి గత వారం రోజులుగా రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన చూస్తూనే ఉన్నాం. సో ప్రతి రోజు కూడా హరీబరీగా బిజీ బిజీగా గడుపుతూనే ఉన్నారు. సో ఇట్లా నేపథ్యంలో 8 రోజుల అమెరికా పర్యటన ముగించుకొని చాలా కంపెనీలతో ఆయన సంప్రదింపులు జరిపి ఆయా కంపెనీ అధినేతలతోటి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ తోటి భేటీలు జరిపి తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నిటిని కూడా తెలంగాణలో పెట్టుబడులకు ఆకర్షిస్తూ ఇక్కడ పెట్టుబడులు పెట్టించేందుకు ఆయా కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంటూ కూడా ముందుకెళ్తున్నటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. సో ఇట్లా నేపథ్యంలో అమెరికా పర్యటన ముగించుకున్నటువంటి రేవంత్ రెడ్డి దక్షిణ కొరియాలో పర్యటిస్తున్నారు ఈ రోజు. సో దీంట్లో భాగంగా దక్షిణ కొరియాలో ఇవాళ సియోల్ చేరుకున్నారు. ఈ రోజు అక్కడ కొన్ని కొన్ని సంస్థల ప్రతినిధులతో కూడా భేటీ కాబోతున్నారు. దీంట్లో మరి ముఖ్యంగా ఎల్జీ అంటే ఎల్ఎస్ కంపెనీ చైర్మన్ తో, ఎల్ఎస్ గ్రూప్ ఆఫ్ చైర్మన్ తో ఈరోజు భేటీ కాబోతున్నారు. సో రాష్ట్రంలో విద్యుత్ కానీ, అట్లాగే కేబుల్, విద్యుత్ కేబుల్ కానీ, at the same time gas సంబంధించిన కానీ, ఫ్యూయల్ సంబంధించినటువంటి బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో బ్యాటరీస్ ఉత్పత్తుల్లో ఈ ఏదైతే ఈ సంస్థ ఎల్ఎస్ ఉందో, ఎల్ఎస్ బ్యాటరీస్ సంస్థ కీలకంగా చాలా పెద్ద సంస్థ, అతిపెద్ద సంస్థ. గతంలో కూడా ఈ సంస్థ ఎల్జీ కంపెనీతో కలిసి పనిచేసినటువంటి సంస్థ. సో ప్రస్తుతానికి ఎల్ఎస్ సంస్థ అతిపెద్ద సంస్థ I mean to say ప్రపంచంలో. సో ఇట్లా నేపథ్యంలో దక్షిణ కొరియాలోని ఆ కంపెనీ ప్రతినిధులతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు. ఆ కంపెనీ కూడా తెలంగాణలో త్వరలో పర్యటించేందుకు రేవంత్ రెడ్డి వాళ్ళకు కొన్ని ప్రపోజల్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ ప్రపోజల్స్ లో భాగంగా వాళ్ళు కూడా తెలంగాణలో పర్యటించడానికి ఒప్పందం అయితే చేసుకున్నది కనిపిస్తోంది. ఇంకా దీంతో పాటు కొరియాలో ఉన్నటువంటి టెక్స్టైల్ పరిశ్రమ ఏదైతే ఉందో ఆ పరిశ్రమలో ఉన్నటువంటి అధినేతలతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంప్రదింపులు జరిపారు. సో మనకు తెలుసు వరంగల్ చాలా అనువైనటువంటి ప్రాంతం మెగా టెక్స్టైల్ పార్క్ కి. సో ఇప్పుడు గత ప్రభుత్వమే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే అక్కడ మెగా టెక్స్టైల్ పార్క్ శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అక్కడ ఇప్పటికే వరంగల్లో వస్త్రాలకు అంటే ఈ క్లాత్స్ ఏవైతే ఉన్నాయో ఈ క్లాత్ సంబంధించి చాలా పరిశ్రమలు కూడా ఉన్నాయి. సో దీంట్లో భాగంగా మెగా టెక్స్టైల్ ఏర్పాటు కూడా రావాలి అంటూ కూడా అక్కడ దక్షిణ కొరియాలోని టెక్స్టైల్ సంబంధించినటువంటి కంపెనీస్ తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంప్రదింపులు జరుపుతున్నారు. సో మొత్తానికి ఓవరాల్ గా ఈ సమావేశం ఈ దక్షిణ కొరియా నుంచి చూసుకుంటే కనుక 19 కంపెనీలతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో దరిదాపు 31,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చినట్టుగా ఇప్పటివరకు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఈ బృందం దరిదాపు ఇప్పటికే మనం చూస్తున్నాం అమెరికాలో దాదాపు 50 కంపెనీలతోటి యాపిల్ కానీ, అమెజాన్ కానీ, లేదంటే అమెజాన్ కానీ, ఇంకా చాలా కంపెనీస్ తో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పందాలు చేసుకున్నారు. దరిదాపు ఒక 50 కంపెనీలు అమెరికా పర్యటనలో, 50 కంపెనీలు తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్స్ కి, తెలంగాణలో పెట్టుబడులకి ఆకర్షణ కోసం ప్రపోజల్స్ పెడితే ఓకే అయితే ఇప్పుడు దక్షిణ కొరియాలో దరిదాపు ఒక 30 సంస్థల ప్రతినిధులతో భేటీ కాబోతున్నారు. మరొక 30 సంస్థల వరకు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా ఈ దక్షిణ కొరియా నుంచి 31,000 కోట్ల 532 కోట్ల రూపాయలని పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చినట్టుగా ఇప్పటివరకు అయితే తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా ఇప్పటికే మనకు తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పాటు pharma and life sciences, at the same time electric vehicles, అట్లాగే డేటా సెంటర్స్, ఇంకా IT park, ఈ అన్ని రంగాల్లో కూడా సో ఒక కొత్త శకానికి నాంది పలకడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నారు. సో లైఫ్ స్కిల్స్ తో పాటు ఇప్పటికే మనం చూస్తున్నాం స్కిల్ యూనివర్సిటీ హైదరాబాద్ లో శంకుస్థాపన చేయడం జరిగింది. సో దానికి సంబంధించి స్కిల్ యూనివర్సిటీలో చాలా కంపెనీస్ కూడా రావడానికి ఈ రోజు లైఫ్ సైన్సెస్ కోర్సెస్ కానీ, లేదంటే IT రంగంలో కానీ, ఇంకా టెక్నాలజీ విషయం అయితేనేమి, లేదంటే కార్స్ కంపెనీస్ అయితేనేమి, యాపిల్ అయితేనేమి, ఇంకా చాలా కంపెనీస్ అన్నింటినీ కూడా బయో సెంటర్స్ కానీ, సో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి యూనివర్సిటీస్ తో టైఅప్ అవుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయాణం మాత్రం నడుస్తుంది. సో అమెరికా పర్యటన ముగించుకున్నటువంటి రేవంత్ రెడ్డి దక్షిణ కొరియాలో ఈ రోజు మంత్రుల బృందంతో పాటు పర్యటిస్తున్నారు. సో దరిదాపు ఒక 20 కంపెనీల ప్రతినిధులతో ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు. సో వేల కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా తెలంగాణలో IT industry development లో భాగంగా రేవంత్ రెడ్డి పర్యటన అయితే నడుస్తోంది. సౌజన్య.
Right, thank you Srikanth.